గణేష్ నిమజ్జనం సాఫీగా సాగేలా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని పరిగి డిఎస్పీ అన్నారు. వికారాబాద్ జిల్లా పరిగిలోని లక్నాపూర్ ప్రాజెక్టును సందర్శించారు పరిగి డిఎస్పీ కరుణసాగర్ రెడ్డి. గణేష్ నిమజ్జనం ప్రశాంత వాతావరణంలో జరగడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని, మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు, విద్యుత్ అధికారులు సహకరిస్తున్నట్లు పేర్కొన్నారు. పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేస్తామని అన్నారు. నిమజ్జనానికి అందుబాటులో ఉన్న చెరువులను సిద్ధం చేస్తున్నామన్నారు. అధికారులు అన్ని ప్రాంతాల్లో కూడా జరిగే గణపతి నిమజ్జనం ప్రశాంతంగా జరుపుకోవాలని అన్నారు. చెరువుల దగ్గర ఈత రాని వాళ్ళు వెళ్ళకూడదని హెచ్చరించారు. నిమజ్జనం రోజు క్రేన్ సహకారంతో వినాయక నిమజ్జనం చేస్తామని తెలిపారు డిఎస్పీ.